జై శ్రీరామ్. భగవంతునితో బంధం. మనము సామాన్యంగా నిద్రలో అనేక రకములైన కలలు కంటుంటాం కదా. ఒకసారి కలలో ఒకతను పెద్ద అంగడికి వెళ్ళినట్టుగా, అక్కడ భగవంతుడు క్యాష్ కౌంటర్ దగ్గర కూర్చున్నట్లుగా చూశాడు. ఎంతో ఆశ్చర్యంతో, ఓ భగవంతుడా, ఇక్కడ నువ్వేమి అమ్ముతూ ఉంటావు అని అడిగాడట. నీవు హృదయపూర్వకంగా ఏమి కోరుకుంటావో అవి అన్నాడట భగవంతుడు. సాక్షాత్తు భగవంతుని నుండి నేరుగా కొనుగోలు చేసే అవకాశం జారవిడుచుకోరాదని, లౌకిక విషయాలు భగవంతుని కోరరాదని తనలో యోచించి, ఓ భగవంతుడా, నాకు సత్యం, శాంతి, ప్రేమలు కావాలి, సంతృప్తి కావాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నా జీవితాన్ని ఆనందమయం చేసేవన్నీ కావాలి అని కోరాడు. అప్పుడు భగవంతుడు చిరునవ్వుతో, నాయనా, నేను ఇక్కడ పండ్లను విక్రయించను, విత్తనాలను మాత్రమే అమ్ముతాను అన్నాడు. అంటే భగవంతుడు మార్గము చూపిస్తాడు, ఆ మార్గమును అనుసరించి నడుచుకోవలసిన బాధ్యత మనపై ఉన్నదన్నమాట. అటువంటి అర్పితం చేస్తే మనకు అనంతమైన ఫలితాన్ని అందిస్తాడు. సత్సంకల్పము మనకు ఉంటే, భగవంతునితో బంధం పెట్టుకుంటే మనకు ఏది మంచిదో అదే జరుగుతుంది, ఏది అవసరమో అదే లభిస్తుంది. నన్ను నమ్మిన వారికి అన్నమే కాదు, అమృతం కూడా అందిస్తాను అంటాడు భగవంతుడు. స్వస్తి, శుభమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. Please follow Hanuman Shakti Vittal Swamy YouTube channel.